కొంతమంది సినీ స్టార్ల నిజ జీవిత కథలు వింటూ ఉంటే అచ్చం మనం సినిమా చూసినట్టు సినిమా స్టోరీ మాదిరిగానే ఉంది అనిపిస్తుంది. నిజంగా సరిగ్గా అలాంటి ట్విస్టులు టన్నులే ఉన్నాయట ఇప్పుడు నేను చెప్పబోయే ఓ స్టార్ హీరోయిన్. ఈవిడ మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్. అందచందాలతో ఆకట్టుకునే చూపుతో తన నటనతో కుర్రకారిని ఒక ఊపు ఊపేసింది. అలాంటి ఆమె నిజ జీవితంలో జరిగిన సంఘటన, తాను ప్రేమించి పెళ్లి చేసుకుంటా అన్న తన ప్రియుడిని పెళ్లి చేసుకోవద్దు, పెళ్లికి ఒప్పుకోను అని ఏకంగా సీఎంఏ చెప్పాడట. కానీ ఏమాత్రం పట్టించుకోకుండా పట్టుబట్టి మరీ అతడిని పెళ్లి చేసుకుంది. అయితే మీ అందరికీ వింటుంటే విడ్డూరంగా అనిపిస్తుండొచ్చు, ఈమె ప్రేమించి పెళ్లి చేసుకుంటే సీఎంకి ఏంటి సంబంధం, ఆయన వద్దంటమేంటబ్బా అని అనుకుంటున్నారా? అందులోనే ఉందండి విషయమంతా. అదేదో కాదు, మరి ఇంతకీ ఆ హీరోయిన్ ప్రేమించిన ఆమె ప్రియుడు ఎవరో కాదు, స్వయాన ఆ సీఎం కొడుకు అవ్వడమే. ఇక తాను సీఎం అవ్వడం, అందులోనూ తన కొడుకుని ఓ సాధారణ హీరోయిన్ ప్రేమించడం. ఇక అంత గొప్ప పొజిషన్లో ఉన్న ఓ సీఎంగా ఆలోచించడం మాత్రమే కాదు, ఓ తండ్రిగా కూడా ఆలోచించి ఈ ప్రేమ పెళ్లిళ్ళు నాకు నచ్చవు, పెళ్లికి నేను అంగీకరించను అని గట్టిగా కరాఖండిగా చెప్పేశాడట. కానీ మన స్టార్ హీరోయిన్ ఊరుకుంటుందా? ఊరుకోలేదు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా కొన్నేళ్ల పాటు పెద్దల అంగీకారం కోసం ఎదురు చూసి సరే ఇక పెళ్లి చేసుకోండి అని ఆయన నోటితోనే అనిపించి మరి అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుంది. మరి అలా పెళ్లి చేసుకుని ఇప్పుడు ఆవిడ ఎలాంటి జీవితాన్ని గడుపుతుందో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇంత ట్విస్ట్లు, ఇంత టర్న్స్ ఉన్న ఆ హీరోయిన్ ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఇంకెవరో కాదండి, అందరి హాహాహా హాసిని జెనీలియాకి సంబంధించింది. జెనీలియా Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఒకప్పుడు ఒక ఊపు ఊపేసింది. అలాంటి జెనీలియా మోడల్గా తన కెరియర్ని ప్రారంభించింది. అయితే తుజే మేరీ కసం సినిమా ఫోటోషూట్ సందర్భంలో హైదరాబాద్కి రావడం జరిగిందట. అప్పుడే రితేష్ దేశ్ముఖ్ని కలిసింది. అయితే రితేష్ దేశ్ముఖ్ని కలిసినప్పుడు మొదట్లో పెద్దగా పట్టించుకోలేదట. పైగా అతడు అప్పటి మహారాష్ట్ర సీఎం అయిన విలాస్రావ్ దేశ్ముఖ్ కొడుకు అని తెలిసినా కూడా పెద్దగా ఏమీ రియాక్ట్ అవ్వలేదట. ఎన్నో సందర్భాల్లో రితేష్ తనతో మాట్లాడాలి అని అనుకున్నాడట. కానీ తుజే మేరీ కసం సినిమాలో ఇద్దరు హీరో హీరోయిన్లుగా నటించడంతో షూటింగ్ స్పాట్లో ఒకరి మధ్య ఒకరికి స్నేహం ఏర్పడిందట. అప్పుడు జెనీలియా పెద్దగా ఏమీ ఇంట్రెస్ట్ చూపించలేదు, కేవలం ఓ ఫ్రెండ్ మాదిరిగానే ఉందట. ఇక ఎప్పుడైతే సినిమా షూటింగ్ అయిపోవడం, సినిమా రిలీజ్ అయ్యి మంచి టాక్ కూడా సొంతం చేసుకుంది. ఆ టైంలోనే రితేష్ జెనీలియాని మిస్ అవ్వడం మొదలుపెట్టాడట. తనతో మంచి ఫ్రెండ్షిప్పే కాదు, మా ఇద్దరికి మధ్య ఏదో ఉంది అనిపించిందట. ఇక అప్పుడే తాను జెనీలియాను ప్రేమిస్తున్నాను అని తెలుసుకుని ఏకంగా ఇదే విషయాన్ని రితేష్ జెనీలియాతో చెప్పడం జరిగింది. అప్పటికే వీళ్ళిద్దరూ కలిసి పలు సినిమాల్లో హీరో హీరోయిన్లుగా నటించారు. కొంతకాలానికి రితేష్ ప్రేమకి జెనీలియా కూడా పడిపోయిందట. అలా ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 10 ఏళ్ల పాటు వీళ్ళిద్దరూ ప్రేమించుకోవడం, ఇక వీళ్ల ప్రేమ విషయాన్ని పెద్దల ముందుకు తీసుకువెళ్లడం జరిగింది. అందులోనూ అప్పటి మహారాష్ట్ర సీఎం విలాస్రావు దేశ్ముఖర్జీ రితేష్ మరియు జెనీలియాల పెళ్లికి వద్దంటే వద్దని చెప్పారట. పైగా ఇదే విషయాన్ని స్వయంగా జెనీలియాతోనే మాట్లాడడం జరిగిందట. కానీ ఇక రితేష్ పట్టుబట్టి జెనీలియానే చేసుకుంటాను అని చెప్పడంతో ఆయన ఒప్పుకోవడం జరిగింది. అలా మహారాష్ట్ర సాంప్రదాయ పద్ధతిలోను క్రిస్టియన్ సాంప్రదాయ పద్ధతిలో వీళ్ళ పెళ్లి జరిగింది. అయితే పెళ్లికి ముందు రితేష్ ఫాదర్ ఆ స్టేట్ సీఎం అయిన విలాస్రావు దేశ్ముఖ్ గారు ఓ కండిషన్ కూడా పెట్టడం జరిగిందట. అదేంటయా అంటే ఇక జెనీలియా పెళ్లి చేసుకున్న తర్వాత సినిమాల్లో నటించకూడదు అని. దానికి గల కారణం కూడా లేకపోలేదు అంటున్నారు. అదేంటంటే ఇక జెనీలియా బాలీవుడ్ యాక్ట్రెస్ మరియు Tollywood యాక్ట్రెస్ కూడా. కానీ పెళ్లి చేసుకున్నది ప్రముఖ సీఎం కొడుకుని. ఇక తాను సీఎం కోడలు, తనకంటూ ఒక స్టేటస్ ఉండడం, ప్రముఖ రాజకీయవేత్తల కుటుంబం నుంచి వచ్చిన కోడలు అవ్వడంతో అలా ఆ ఫ్యామిలీకి చెందిన కోడలు ఇలా వెండితెర మీద హీరోయిన్ గా కనిపించడం కరెక్ట్ కాదు అని ఆయన చెప్పడంతో దానికి రితేష్ మాత్రమే కాదు జెనీలియా కూడా ఒప్పుకుందట. ఇక జెనీలియా కూడా చెప్పుకొస్తూ, నేను అదొక్కటి మాత్రమే కారణం కాదు, నేను కూడా పెళ్లి తర్వాత కొంత బ్రేక్ తీసుకుని నా ఫ్యామిలీ మీదే ఫోకస్ చేయాలనుకున్నాను. అందుకే ఆ తర్వాత ఇద్దరు పిల్లలు కూడా పుట్టడంతో లైఫ్ అంతా ఇక ఫ్యామిలీతోనే బాగా ఎంజాయ్ చేస్తున్నాను అంటూ చెప్పుకురావడం జరిగింది.
ఈ మధ్య
కాలంలో ఈ జంట విడాకులు తీసుకుంటున్నారు అంటూ వచ్చిన వార్తలకి ఫుల్ స్టాప్ పెట్టేయడానికి, తమ ప్రేమ బంధం, పెళ్లి వివాహ బంధం గట్టిదో అన్న విషయాన్ని తెలియజేయడానికే వాళ్ళ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఈ ఆశ్చర్యకరమైన విషయాన్ని చెప్పారు.
దగ్గర.
పైగా రితేష్ మాట్లాడుతూ, మా పెళ్లి మామూలుగా జరగలేదు, సినిమాల్లో మాదిరిగా ట్విస్టులు టర్న్లు ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటూ పోతే, అంత పోరాడి పట్టుబట్టి పెళ్లి చేసుకున్నాం, అలాంటి మేము విడిపోవాలన్న ఆలోచన మాకు ఎప్పుడూ లేదు, అసలు రాదు అంటూ తన భార్య స్టార్ హీరోయిన్ అయిన జెనీలియా మీద ప్రేమను కురిపించేశాడు అందరి ముందు. అదండి అసలు సంగతి. మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ లేటెస్ట్ హాట్ న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో తెగ ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.